మా ఇందూరు పట్టణంలో వెయ్యి సంవత్సరాల చారిత్రాత్మక కట్టడమైన రఘునాథ ఆలయం నేడు శిథిలావస్థలో ఉంది అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. చారిత్రాత్మక వైభవాన్ని ఒక చిహ్నంగా, ఆధ్యాత్మిక చింతనకు ఆలవాలంగా ఉన్న ఈ కిల్లా రామాలయంలో రాములు వారిని దర్శించుకోవడానికి ఉత్తర తెలంగాణలోని మహారాష్ట్ర మరియు ఇతర జిల్లాల నుండి వేలాది మంది భక్తులు వస్తుంటారు అధ్యక్ష. ఒకనాడు ఎంతో అంగరంగ వైభవంగా ధూపధూప నైవేద్యాలకు, పూజలకు శ్రీరామస్వామి కళ్యాణ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగేవి. అలాంటి దేవాలయం నేడు శిథిలావస్థలో ఉందని మీ ద్వారా మరొకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్న అధ్యక్ష. ఇందూరు పట్టణంలో ఉన్న రఘునాథ ఆలయం ఒక ఘనమైన చరిత్ర ఉంది అధ్యక్ష. ఆనాడు రాష్ట్రకూటల వంశానికి చెందిన ఇంద్రుడు కీర్తి శకం తొమ్మిది వందల పద్నాలుగు ఇరవై ఎనిమిది మధ్య కాలంలో ఇందూరును పాలించినప్పుడు ఆ కోట నిర్మించడం జరిగింది అధ్యక్ష. నాలుగు వందల ఏళ్ళ నాలుగు వందల ఏళ్ల క్రితం శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గురువారు గారైన సద్గురు సమర్థదాస్ మహారాజ్ గారు ఆ ఆలయ నిర్మాణం చేయడం జరిగింది అధ్యక్ష. దేశంలో మొఘలులు వచ్చిన తర్వాత ఏ రకంగా అయితే వేల సంఖ్యలో హిందూ దేవాలయం ధ్వంసం చేసిండ్రో, అదేవిధంగా పద్దెనిమిది వందల అరవై రెండు సంవత్సరంలో నిజాం నవాబ్ అక్కడ ఉన్న కోటను కారాగారంగా మార్చి అక్కడ దేవాలయంలో పూజలు నిషేధించి ఖైదీలతో పాటు రాముడి వారిని కూడా బందీ చేయడం జరిగింది అధ్యక్ష. ఇది ఎంతటి దుర్మార్గమైన చర్యను ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. అదే నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా telangana విమోచన కోసం పోరాటం చేసిన దాశరథి కృష్ణమాచార్యులు, వట్టకోట అల్వార్ స్వామి వారు, అటువంటి మహనీయులు ఎందరో ఆ కిల్లా జైల్లో బందీలుగా ఉంటూనే తమ రచనల ద్వారా ప్రజలను ఉత్తేజపరిచి telangana విమోచన కోసం పనిచేసిన దాశరథి గారు రాసిన నా telangana కోటి రతనాలు వీణ అనే పదాలు ఈ రోజు కూడా ఎనిమిదవ గదిలో గోడల మీద రాసి పెట్టింది అధ్యక్ష. ఎత్తైన ప్రదేశంలో కుర్నాపీఠం పైన సాక్షాత్తు సీతారాముల వారు ప్రత్యక్షమై భక్తులకు దర్శనమిస్తూ మనకు కనిపిస్తారు అధ్యక్ష. పవిత్రమైన కోనేరు, ధ్యాన మందిరం, శ్రీరామ కళ్యాణ వేదిక, ఇలా దాదాపు అరవై ఎకరాల విస్తీర్ణంలో రఘునాథ ఆలయం కట్టబడింది అధ్యక్ష. పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ రోజు శిథిలావస్థలో ఉంది అధ్యక్ష. ఇలాంటి వెయ్యేళ్ల చరిత్ర గల కోట దాశరథి వట్టకోట అల్వారు స్వామి వారి మహనీయులు, telangana విమోచన పోరాట యోధులు ఎందరో మహనీయులు గడిపిన ప్రదేశాన్ని ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన కూడా ఉందని తెలియజేస్తున్నాను అధ్యక్ష.